నువ్వు కాశీలో కాఫీ వదిలేసావంటగా, మళ్ళీ ఇప్పుడు తాగుతున్నావేంటి?
కాశీ పోయినప్పుడు తాగకూడదు, ఇక్కడ వచ్చినప్పుడు తాగొచ్చు.
ఆ.
ఇంటి దగ్గర.
ఏంటి కాశీలో వదిలేసి కాశీలోనే తాగకూడదు, కానీ ఇంటి దగ్గర తాగొచ్చా?
తాగకూడదు, ఇంటి ఇంటి దగ్గర తాగొచ్చు.
ఇదేదో ఈ రూల్ భలేగుంది. మరి నువ్వు ఆ, అలగటం ఒకటి, కోపం అవి కూడా వదిలేసి వచ్చావంట కదా, నువ్వేం అలగట్లేదు ఇక్కడ వీళ్ళ మీద పద్దా కలుగుతావని చెప్పుద్ది చిన్నమ్మ.
ఆ, ఇక్కడ అంతే చెప్తారు వాళ్ళు.
ఇప్పుడు అలగట్లేదా నువ్వు?
ఇప్పుడు అలగట్లే నేను.
నిన్న కాక మొన్న అలిగిందేంటి?
ఎవరికి కాదు.
గుడికి తీసుకోవాలని లేదని అలిగావుగా.
ఏంటి గుడికి తీసుకుపోలేదు నేను నిన్నగా మొన్న ఈ
ఆ.
నిన్న కాక మొన్న
ఎండలో, ఎర్రటి ఎండలో, ఆ, అంటే అది కూడా కాశీలోనేనా?
ఉమ్.
అలగ
ఇక్కడ ముత్యాలు
ఆ, నే- అ- అది తీసుకుపోలేదు అనమాట,
ముత్యాలు ముత్యాల గుడికి తీసుకోవాలి.
ముత్యాలు తీసుకోవాలి.
తీసుకుపోలేదని అలిగింది.
అయ్యో.
అయితే మేము కాశీలోనే, మేము ఏదైనా వదిలేసింది కాశీలోనే మేము పాటిస్తాం అంతే.
తిరనా.